నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంత గంగ, నా దేశం సంస్కార గంగ అన్నారు ఓ కవి. నిజమే, భారతీయ ఆత్మ భగవద్గీత. మనిషి ఎలా పెరగాలి అన్న దాంతో మొదలుపెట్టి జీవితాన్ని ఎలా పండించుకోవాలి వరకు స్పష్టంగా తెలిపే అపూర్వ గ్రంథం భగవద్గీత. ఒక కాలానికి, దేశానికి, జాతికి సంబంధించిన గ్రంథం కాదిది. మనుషులందరికీ ఉపయోగపడే శాస్త్రసారం. భగవద్గీత కాలాతీతమైంది. ఆధ్యాత్మిక గ్రంథమే కాదు, మన జీవితంలో ఎదురయ్యే అనేక సవాళ్లకు, కష్ట నష్టాలకు త్రోవ చూపే జీవన గీత. భగవద్గీతకు యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు లభించిన సందర్భంగా గీతా వైభవంపై నేటి ప్రతిధ్వని. ఇక నేటి చర్చలో పాల్గొంటున్న వారు ప్రాతూరి వంశీకృష్ణ గారు, ప్రముఖ ఘనపాటి వేద పండితులు, జీవి రామకృష్ణమూర్తి గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. వంశీకృష్ణ గారు, కేవలం సనాతన ధర్మాన్ని విశ్వసించేవారే కాకుండా ప్రపంచంలోని ఇతర దేశాల వారు కూడా భగవద్గీత ప్రాముఖ్యాన్ని గుర్తించారు. ఈ పరిణామాన్ని మీరెలా విశ్లేషిస్తారు?
ప్రస్తుతం ఉన్న కాలమానం ప్రకారంగా మనం భారతదేశం మిగతా అన్ని విదేశాలు అంటున్నాం, కానీ విశ్వం మొత్తంలో మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆ సనాతన ధర్మం యొక్క ఆనవాళ్ళు మనకి కనిపిస్తూనే ఉంటుంది. దాని యొక్క తపస్సు, ఆ మహర్షుల యొక్క తపస్సే ఇవాళ విదేశస్తులు అందరూ కూడా భగవద్గీతని అనుసరించి వాళ్ళ జీవన శైల జీవన విధానాన్ని పాటిస్తూ ఆ జీవన విధానంలో వాళ్ళకు వచ్చేటటువంటి కష్ట నష్టాలన్నిటికీ భగవద్గీతని ఆధారంగా పెట్టుకొని, భారతదేశాన్ని ఆధారంగా పెట్టుకొని ఆనాడు వివేకానంద స్వామి వారు చెప్పినట్టుగా భారతదేశం ఎప్పుడో అభివృద్ధి చెందినది, అభివృద్ధిగానే ఉన్నది. సనా ఈ ఏదైతే వర్తమాన కాలంగా ఉన్నటువంటి ఈ టెక్నాలజీ ఏదైతే ఉన్నదో ఈ టెక్నాలజీ పెరిగే కొద్దీ సనాతన ధర్మం ఇంకా ముందుకెళ్తుంది, ఇంకా ముందుకెళ్తుంది. విదేశస్తులు మొత్తం కూడా సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి రోజులు కూడా మనం ప్రస్తుతంలో చూస్తున్నాం, రాను రాను ఇంకా చూస్తాము. అది ఇంకా అభివృద్ధి చెందుతుందే తప్ప ఇంకా తగ్గదు. వర్తమాన కాలంలో మనం చాలా బాగా చూస్తున్నాం అది. కాబట్టి విదేశస్తులు ఈ ధర్మాన్ని పాటిస్తున్నారు అంటే ఈ ధర్మంలో ఉన్నటువంటి ఔన్నత్యం అది. ఈ ధర్మం వాళ్ళకి మానసికంగా శాంతినిస్తున్నది కాబట్టే భగవద్గీతని వాళ్ళందరూ కూడా జీవన శైలిగా పెట్టుకున్నారమ్మా.
ఓకే సార్. రామకృష్ణమూర్తి గారు, కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు భగవద్గీత ఉపదేశం చేసి ఎంతకాలమైంది? ఈ రోజుకి ఎందుకని ఈ జాతి భగవద్గీతను స్మరించుకుంటోంది?
లభిస్తున్న చారిత్రక ఆధారాలను బట్టి, ఖగోళ శాస్త్రంలో తెలియజేయబడినటువంటి గ్రహ గతులను బట్టి భగవద్గీత అర్జునునికి శ్రీకృష్ణుడు బోధించి ఐదు వేల సంవత్సరాలు అయింది అని చెబుతూ ఉన్నప్పటికీ భగవద్గీతలో కృష్ణుడే అర్జునుడితో ఒక మాట చెప్తాడు. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మను విక్షాకరే బ్రవీత్. అంటే ఈ గీతాజ్ఞానాన్ని నేను మొట్టమొదట సూర్యుడికి చెప్తే సూర్యుడు తన కుమారుడైన మనువుకు, మనువు తన కుమారుడైనటువంటి ఇక్ష్వాకువుకు చెప్పుకుంటూ వచ్చాడయ్యా. ఇలా ప్రతి తండ్రి తన కొడుకుకు తెలియజేసిన అద్భుతమైన విజ్ఞానం ఇది, మళ్ళీ నీకు నేను తెలియజేస్తున్నాను అని వివరించాడు. ఇలా పరమాత్మ చెప్పటంలో ఉద్దేశం ఏమిటి అంటే ప్రతి తండ్రి తన కొడుకుకు అందించాల్సినటువంటి సంపద, వారసత్వము ఏమిటి అంటే భగవద్గీత జ్ఞానం. అది తెలియచేయటం కోసమే ఏవం పరంపరా ప్రాప్తము ఇమం రాజర్షయో విదుహు సకాలే నేహ మహతా యోగో నష్ట పరంపత పరంతప. పరంపరానుగతంగా వస్తున్న ఈ జ్ఞానము కాలక్రమేణా నశించినప్పటికీ తిరిగి నువ్వు అందుకోగలిగినట్టయితే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది అని తెలియచెప్పటమే కృష్ణుడు అర్జునునికి ఈ బోధ నాలుగవ అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకంలో తెలియచేయటంలోని ఆంతర్యం. కనుక ఈనాటికి కూడా మనకు భగవద్గీత ఆదర్శం ఎందుకు అవుతుంది అంటే మనది సనాతన ధర్మం కనుక. సనా సదా భవతి ఇతి సనాతనః, అతి ప్రాచీనమై నిత్య నూతనంగా విలసిల్లేదే సనాతన ధర్మం కనుక, ఆ విజ్ఞానం కనుక భగవద్గీత జ్ఞానాన్ని మనము అధ్యయనం చేస్తూ అన్ని సమస్యలకు పరిష్కారాన్ని అందించే అద్భుతమైన విజ్ఞానంగా భావిస్తూ దానిని ఇప్పటికి కూడా మనం అవలంబించగలిగితే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఐన్స్టీన్ కూడా ఇదే మాట చెప్పాడు. When I read Bhagavad Gita and reflect how the God created the universe, everything else appears to be superfluous. నేను భగవద్గీతను చదివిన తరువాత ఈ సృష్టిలోని విజ్ఞానం ఏమిటి అని ప్రశ్నించుకుంటే నాకు మిగతా విజ్ఞానం అంతా అనవసరము అనిపించింది. అలా మేధావులు కూడా ఒప్పుకున్నటువంటి అద్భుతమైన విజ్ఞానం కనుక ఈనాటికి అది మనకు మార్గదర్శకం చేస్తుంది కనుక మనం తప్పకుండా భగవద్గీతను చదవటమే కాదు, అనుష్ఠాన వేదాంతంగా పాటించే ప్రయత్నం చేయాలి తల్లి. సునీత విలియమ్స్ కూడా అదే మాట చెప్పారు. నేను అంతరిక్షంలో ఎనిమిది రోజులు ఉండాలని వెళ్ళి అక్కడ ఎనిమిది నెలలు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ క్లిష్ట పరిస్థితుల్లో ఏం చేయాలో ఆలోచించాను. అందుకే నా వెంట భగవద్గీతను, విఘ్నేశ్వరుడి విగ్రహాన్ని తీసుకుని వెళ్ళాను. అంటే అది ఎంత అద్భుతమైన మార్గదర్శకం చేసి మన జీవితాన్ని సంస్కరిస్తుందో మనం ఈ అనుభవజ్ఞులైన మేధావుల యొక్క మాటల వల్ల తెలుసుకోవచ్చు.
వంశీకృష్ణ గారు, భగవద్గీత అన్ని మతాలకు అన్వయించగల గ్రంథమా? ఎలాంటి సంక్షోభ సమయంలోనైనా మానవుడికి దారి చూపగలదా?
భగవద్గీత ఏం చెప్తోందంటే, నాకు నువ్వు మతం దాటిన మతం కంటే ముందు నువ్వున్నావు చూడు, నీ ఆ మతం పక్కన పెట్టి నువ్వుగా ఉన్నప్పుడు నిన్ను నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, ఆ ఆలోచించే విధానంలో నీకు అర్థమవుతుంది నువ్వు ఎవరు, నిన్ను నువ్వు ఎలా సమర్థించుకుంటున్నావు, నిన్ను నీ జీవన విధానాన్ని నువ్వు ఎలా ముందుకు తీసుకెళ్తున్నావు అనే నువ్వు ఉంది చూసారా, ఆ నేను అనేటటువంటి తత్వంలో భగవద్గీత ఉన్నది. ఎందుకు అంటే మిగతా విషయాలన్నీ పక్కన పెట్టేద్దాం, నేనుగా నేనున్నప్పుడు నేనేం చేస్తున్నాను, పొద్దున్నుంచి రాత్రి దాకా నా ఆలోచన విధానం ఎలా ఉన్నది, నా జీవన శైలి ఎలా ఉన్నది, ఒకళ్ళ గురించి మనసులో నేను ఎలా ఆలోచిస్తున్నాను, అదే కదా బయటకి రిఫ్లెక్షన్గా వస్తున్నది. కాబట్టి ఆ లోపల ఏదైతే ఉన్నదో ఆ లోపల ఇంజన్ అనేటటువంటి మనస్సుని సరి సక్రమంగా తీసుకెళ్లేటటువంటి ఒక అద్భుతమైన డాక్టరే భగవద్గీత. మనిషి యొక్క మతం కంటే కూడా మనిషిగా మనిషిని మనిషిగా మార్చగల గ్రంథం భగవద్గీత. ఆ భగవద్గీతని మత గ్రంథంగా కాకుండా మనిషి యొక్క గ్రంథంగా, మానసిక గ్రంథంగా అర్థం చేసుకుంటే మనిషి చాలా ఉత్తమ స్థితికి వెళ్తాడు, మనిషి మనిషిగా ఉంటాడు. అప్పుడు ఈ విశ్వం మొత్తం కూడా శాంతిగా ఉంటుంది.
అలాగే వంశీకృష్ణ గారు, ఎలాంటి సంక్షోభ సమయాల్లోనైనా మానవుడికి భగవద్గీత దారి చూపగలదంటారా?
వైద్యులు కూడా, ఆధునిక వైద్యులు కూడా ఏం చెప్తున్నారు, మానసికంగా దృఢంగా ఉండండి అంటున్నారు. కృష్ణుడు అదే భాగవతంలో ప్రథమ స్కందంలో ఎనిమిదో అధ్యాయంలో కూడా మనకి కనిపిస్తున్నది కుంతి స్థుతిలో, ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే అని కుంతి చెప్తుంది. నాయన, ఎటువంటి సంక్షోభం వచ్చినా నువ్వు గుర్తున్నావు కాబట్టే అంత సంక్షోభం నాకు వచ్చినా, ఇన్ని కష్టాలు నాకు వచ్చినా కూడా నేను సర్వైవ్ అవ్వగలిగాను అంటే నువ్వు ఉన్నావన్న ఒక ధైర్యంతోనే వెళ్ళాను, నువ్వు ఇచ్చిన మార్గంలో వెళ్ళానని కుంతి చెప్తున్నది కృష్ణుడితో. కాబట్టి మనకి భాగవతం కూడా ప్రమాణం ఉన్నది. అదే సంక్షోభంలో మానసిక సంక్షోభం కదా, మానసిక సంక్షోభం మాత్రమే కాదు, ఎటువంటి సంక్షోభంలో ఉన్నా సరే, పేదరికంలో ఉన్నా సరే, ఉండి వచ్చాను కాబట్టి చెప్తున్నాను, ఎటువంటి స్థితిలో అయినా సరే భగవద్గీత మార్గదర్శంగా ఉంటుంది.
రామకృష్ణమూర్తి గారు, గీతలో ధర్మం అనే మాటకి గీతాచార్యుడైన శ్రీకృష్ణుడు ఇచ్చిన నిర్వచనం ఏమిటి? దాన్ని మనం ఎలా అన్వయం చేసుకోవాలి?
ధారయే ధర్మమిత్యాహుహు అన్నది ధర్మానికి శాస్త్రం ఇచ్చిన నిర్వచనమైతే దానికి అద్భుతమైన వ్యాఖ్యానం చేశారు పరమాత్మ భగవద్గీతలో. మొట్టమొదటి శ్లోకమే భగవద్గీతలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో పాండవులకు నావారికి మధ్య జరిగిన యుద్ధ విశేషాలు వివరించవయ్యా సంజయ అని ప్రశ్నించటంతో ప్రారంభమవుతుంది. ఇలా ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో జరిగిన యుద్ధము ఎప్పుడో ద్వాపర యుగంలోది కాదు తల్లి, ప్రతినిత్యము జరుగుతున్నదే. భగవంతుడు మనకు ప్రసాదించిన ఈ ధర్మక్షేత్రాన్ని మనం కురుక్షేత్రంగా మార్చుకుంటూ ఉన్నాం. ఎందుకని? పాండవుల యొక్క సంఖ్య తగ్గించుకొని ఆసురీ శక్తుల యొక్క కౌరవుల యొక్క సంఖ్య పెంచుకుంటూ. అందుకే దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత కలిగినటువంటి అర్జునుడు ధర్మాన్ని వదిలి భిక్షాటన చేసి బ్రతుకుతాను అని తన స్వధర్మాన్ని మరచి మాట్లాడుతున్న నేపథ్యంలో అద్భుతమైన గీతా జ్ఞానాన్ని బోధించి ఆ అర్జునుడికి కనువిప్పి కలిగించాడు. నీవు నీ ధర్మం ఏదైతే ఉందో దాన్ని ఆచరిస్తూ ప్రాణాన్ని వదిలినా పర్వాలేదు, కానీ నీ ధర్మ భ్రష్టత్వంతో నీవు సంచరించినట్టయితే అది నీకు మృత్యువుతో సమానము అని మనం మన ధర్మాన్ని పాటిస్తూ ఎలా ముందుకు వెళ్ళాలో తెలియచెప్పింది భగవద్గీత. అందుకే మొట్టమొదటి రెండు అక్షరాలు ధర్మ అయితే ఆఖరి రెండు అక్షరాలు భగవద్గీతలో మమ, ధర్మం మమ, నా ధర్మం ఏమిటి, దాన్ని ఎలా తెలుసుకోవాలి, ఎలా ఆచరించాలి అని చెప్పేదే భగవద్గీత. అందుకే వ్యాసుడు భాగవతన రచన చేస్తూ యదిహాత్రి తత్ అన్యత్ర ఎన్నే నాస్తి న తత్ర క్వచిత్ అని శపథం చేస్తాడు. ఏదైతే ప్రపంచంలో ఉంటుందో అదంతా భారతంలో ఉంటుంది, ఏదైతే భారతంలో ఉంటుందో అదే ప్రపంచంలో ఉంటుంది అని ప్రపంచంలోని సమస్యలనన్నింటినీ భారతంలో ప్రస్తావిస్తూ దాని పరిష్కారాలనన్నింటినీ భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాలలో పద్దెనిమిది అధ్యాయాలలో మనకు తెలియజేశాడు. సామాన్యంగా ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, when you are happy you listen to music, when you are sad you understand the lyrics. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు కేవలం సంగీతాన్ని వింటూ జీవితాన్ని గడుపుతావు, దుఃఖం వచ్చినప్పుడు మాత్రమే ఆ సంగీతంలోని సాహిత్యం ఏమిటో తెలియజేసుకుంటావు. అందుకే అర్జున విషాద యోగంతో భగవద్గీతను ప్రారంభించి మోక్ష సన్యాస యోగంతో ముగిస్తూ ప్రతివాడు విషాదంతో పుట్టినా అంతిమంగా కోరుకునేది ఆ భగవత్ సాన్నిహిత్యమే. దానికి కావలసింది నీ ధర్మ ఆచరణే. నీవు నీ ధర్మాన్ని గనక ఆచరించగలిగితే సిద్ధ్యసిద్ధ్యో సమోభూత్వ సమత్వం యోగ ఉచ్యతే. ఎలా ఉన్నా సుఖమైన సంతోషమైన దాన్ని ఆచరిస్తూ నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే అదే యోగం అని చెప్పబడుతుందని పద్దెనిమిది యోగాలు తెలియజేస్తూ మనకు మార్గదర్శకం చేశాడు. దానిలో ఉన్న సత్యాలను జీవితానికి అన్వయించుకుంటూ అద్భుతమైన జీవనానికి సోపానాలు నిర్మించుకునే ప్రయత్నం చేద్దాం. ఒక శ్లోకం ఒకరోజు తీరుస్తుంది నీ శోకం ప్రతిరోజు. అదే భగవద్గీత అంటే.
వంశీకృష్ణ గారు, కర్మలను ఆచరించుట యందే నీకు అధికారం కలదు కానీ వాటి ఫలితముపై లేదు అనే బోధను మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా ఆచరించాలి?
ఈ విశ్వంలో ఉన్న అనేకమైన వృత్తుల్లో ప్రతి మనిషి ఏదో ఒక వృత్తితో తన జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాడు. భిక్షకుడి నుంచి అంతరిక్ష ప్రయాణం వరకు, వ్యవసాయి నుంచి అంతరిక్షంలో ఉన్న శాటిలైట్ వరకు ఎవరో ఒకళ్ళు ఏదో ఒక పనితోనే వాళ్ళ జీవన విధానాన్ని ముందుకు గడుపుతున్నారు. ఖాళీగా ఎవరూ కూర్చోవట్లేదు. అందరూ తమ తమ కర్మల్ని తాను అనుసరిస్తూ ఉన్నారు. కానీ కృష్ణుడు ఏకాదశ స్కంధంలో భాగవతంలో ఉద్ధవుడికి చెప్పింది ఏంటంటే, నీ కర్మని నువ్వు ఏదైతే ఆచరిస్తున్నావో ఆచరించేటటువంటి కర్మ గురించి నువ్వు పరిపూర్ణంగా తెలుసుకో. ఆచరించేటటువంటి కర్మ యొక్క తత్వం అంటే నువ్వు ఏ వృత్తిలో ఉన్నావో ఆ వృత్తిలో నువ్వు చేయవలసినటువంటి వందకి వంద శాతం నీ పనిని నువ్వు వందకి వంద శాతం కృషితో చెయ్యి.
శ్రద్ధగా చెయ్యి. ఆ శ్రద్ధలో నేనున్నాను, నువ్వు పెట్టే శ్రద్ధ వల్లే నేను నీకు ఫలితాన్ని ఇస్తున్నాను అనేటటువంటిదే కర్మణ్యేవాధికారస్తే అనేటటువంటి శ్లోకం. కాబట్టి ఏ వృత్తిలో ఉన్నా సరే, ఎక్కడైతే ఏంటి, ఏ వృత్తిలో ఉన్నా సరే, ఎవరు ఏ భాగవతంలో ఒక శ్లోకం వస్తుంది, అందులో కృష్ణుడు ఉద్ధవుడితో అంటాడు, నువ్వు ఎక్కడ పుట్టినా సరే నీ హృదయంలో నేనే ఉన్నాను అంటాడు. నువ్వు ఏ పని ఆచరించినా సరే ఆ ఆచరించేటటువంటి పనిలో ఇతరులకి కష్టం కలిగించకుండా నువ్వు చేసినంత వరకు నీ హృదయంలో నేనే ఉన్నాను అంటాడు. కాబట్టి మనం చేసేటటువంటి కర్మ, ఆ కర్మలో ఎదుటివాడిని కిందకి లాగకుండా వాడు బాగుండాలి మనము బాగుండాలని ఆలోచించే విధానమే కృష్ణుడు భగవద్గీతలో కర్మణ్యేవాధికారస్తే ఇత్యాది శ్లోకం అవన్నీ మనకి ప్రమాణంగా కనిపిస్తున్నది. ఆ ప్రమాణం చేత మన మనస్సుని బట్టే మనకిచ్చేటటువంటి ఫలితం కూడా అలానే ఉంటుంది. చేసే పని మాత్రం పని అందరికీ తెలుస్తుంది, మానసికంగా ఆలోచించేది అందరికీ కనిపించదు కదా. అందరికీ ఎలా కనిపిస్తుంది? వీడు బాగుపడకూడదని మనం ఆలోచిస్తూ కర్మ చేసామనుకోండి, అది ఎలా, దానికి ఫలితాన్ని ఎవరిస్తున్నారంటే కృష్ణుడే ఇస్తున్నాడు. ధర్మమే ఇస్తుంది, కాలమే ఇస్తున్నది. ఆ కృష్ణుడే కాలస్వరూపకంగా ఉన్నాడు. కాలోహి స్వయం విష్ణు అన్నట్టుగా ఆ సాక్షాత్తు విష్ణుమూర్తి కాలస్వరూపకంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు మానసికంగా చేసేది ప్రపంచానికి కనిపించకపోవచ్చు, కానీ కర్మ కనిపిస్తున్నదే. కానీ కర్మని శ్రద్ధగా చెయ్యి, కర్మని ధర్మంతో చెయ్యి, ధర్మం ప్రకారంగా కర్మని ఆచరించు. నువ్వు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిని ఈశ్వరుడు తత్వంగా భావించండి, ఆ వృత్తిని గౌరవించండి, ఆ వృత్తిలో ఉన్న తత్వాన్ని అర్థం చేసుకోండి, ఆ వృత్తిలో ఉన్నటువంటి కష్ట సుఖాలన్నిటినీ కూడా ధర్మబద్ధంగా అనుసరిస్తే ప్రతి మనిషి కూడా ఆ కర్మకి తగ్గ ఫలితాన్ని వందకి వంద శాతం పొందుతాడనే భగవద్గీతలో కృష్ణుడు చెప్తున్నాడు.
రామకృష్ణమూర్తి గారు, ఆధ్యాత్మికంగా ఎదగాలంటే భగవద్గీతలోని ఏ అధ్యాయాన్ని మనం విశేషంగా అధ్యయనం చేయాలి?
భగవద్గీతను మూడు షట్కాలుగా విభజిస్తారమ్మా. కర్మ షట్కము, భక్తి షట్కము, జ్ఞాన షట్కము. కర్మను ఆచరిస్తూ ఆ కర్మ పట్ల భక్తిని వృద్ధి చేసుకొని తరువాత జ్ఞానాన్ని పొందటమే భగవద్గీత యొక్క సారాంశం. ఇది పద్దెనిమిది అధ్యాయాలలో చెప్పబడింది. కానీ మినీ భగవద్గీతగా చెప్పబడింది సాంఖ్యయోగం. డెబ్భై రెండు శ్లోకాలు ఉంటాయి. దీనిని ప్రతినిత్యము పారాయణ చేసేవారట అబ్దుల్ కలాం గారు. అలానే గాంధీజీ దీనిలోని స్థితప్రజ్ఞ లక్షణాలు అంటే యాభై ఐదవ శ్లోకం నుంచి డెబ్భై రెండవ శ్లోకం దాకా పద్దెనిమిది శ్లోకాలు ఉంటాయమ్మా. ఈ పద్దెనిమిదింటిని ప్రతినిత్యము శిష్యుల చేత బ్రాహ్మీ ముహూర్తంలో పారాయణ చేయించేవారు. ఏమిటి దీని విశేషము అంటే, మొట్టమొదట కృష్ణుడు మాట్లాడేది ఈ అధ్యాయంలోనే. అప్పటికి అర్జున విషాద యోగంలో నలభై ఏడు శ్లోకాలు అయినప్పటికీ అర్జున విషాద యోగంలో కృష్ణుడు మాట్లాడడు. ఎందుకంటే విషాదమున్న దగ్గర పరమాత్మ ఉండడు.
ఏమని అడిగాడు అంటే, ఎక్కడి నుంచి వచ్చిందయ్యా నీకు ఈ విషాదము? ఎప్పుడూ ఆనందంగా ఉంటూ విజయాన్ని పొందుతూ ముందుకు సాగాల్సిన నువ్వు ఇలా ఏడుస్తూ ఎందుకు కూర్చున్నావు? ఇది మనను ప్రశ్నిస్తున్నాడమ్మా కృష్ణుడు. మనకు మానవ జన్మ ప్రసాదింపబడినది ఆయనను చేరుకోవటానికి. దాన్ని విస్మరించి మన జీవితాన్ని నరకప్రాయంగా మార్చుకుంటున్న మనను ప్రశ్నించి తరువాత పదకొండవ శ్లోకం నుంచి ముప్పైవ శ్లోకం దాకా అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధిస్తాడు. ఈ శరీరం పడిపోతుంది కానీ ఆత్మకు చావు లేదు అన్న సత్యాన్ని చెప్పి అనంతరము వెంటనే ముప్పైవ శ్లోకం నుంచి యాభైవ శ్లోకం దాకా క్షత్రియ ధర్మాలను బోధిస్తూ అధచేత్వమిమం ధర్మం సంగ్రామం న కరిష్యసి తత స్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్స్యసి. నీ ధర్మాన్ని, క్షత్రియ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించకపోతే నువ్వు పాపాన్ని మూటగట్టుకుంటున్నావు అని అనిత్యమైనటువంటి శరీరాన్ని గురించి ఆలోచిస్తూ జీవనాన్ని పాడు చేసుకోకు, నిత్యము సత్యము శాశ్వతమైనది ఆత్మస్వరూపమని మనకు ముప్పైవ శ్లోకం దాకా చెప్పి యాభైవ దాకా అలా అని అన్ని పనులు వదిలేస్తావేమోనని ధర్మాన్ని ఆచరించమని చెప్తూ తరువాత యాభై ఐదు నుంచి డెబ్భై రెండు దాకా అద్భుతమైన స్థితప్రజ్ఞ లక్షణాలన్నీ నీ ఇంద్రియాలన్నింటినీ అంతర్ముఖం చేసుకొని తాబేలులాగా చర్య ప్రతిచర్య లేకుండా నువ్వు జీవనాన్ని గడపగలిగితే నువ్వు స్థితప్రజ్ఞుడవు అనిపిస్తావు అని నిమిషానికి కేవలం రెండుసార్లు మాత్రమే గాలి వదిలేటటువంటి, పీల్చి వదిలేటువంటి తాబేలు మూడు వందల సంవత్సరాలు బ్రతుకుతూ ఉంటే నిమిషానికి డెబ్భై రెండు సార్లు గాలి వదిలేసేటువంటి గుర్రము, కుక్క ఇలాంటివి కేవలం పన్నెండు సంవత్సరాలు మాత్రమే జీవిస్తున్నాయి. కనుక కోపాన్ని పక్కకు పెట్టి నీ ఆత్మ చైతన్యాన్ని గుర్తించే ప్రయత్నంలో కేవలం రెస్పాన్స్ ఉండాలి కానీ రియాక్షన్ ఉండకూడదన్న సత్యాన్ని మనకు వివరించారు. కనుక ప్రతినిత్యము ఎవరైతే సాంఖ్యయోగాన్ని అభ్యాసం చేస్తారో వారు మొత్తం భగవద్గీతలోని సారాంశాన్ని గ్రహించి అద్భుతమైన జీవనానికి సోపానులు నిర్మించుకోగలుగుతారు. కాబట్టి ద్వితీయ అధ్యాయ పారాయణ అద్వితీయమైనటువంటి గీతా సారాంశాన్ని తెలుసుకోవటానికి సులభమైన మార్గం తల్లి.
వంశీకృష్ణ గారు, ప్రతి మనిషికి తెలుసు తాము ఈ నేలపై జీవించేది కొద్ది సంవత్సరాలే అని, ఏవీ తమ వెంట రావు అని. అయినా కానీ ఎందుకని ఈ వెంపర్లాట? ఈ మాయ గురించి భగవద్గీతలో ఏం చెప్పారు? ఈ మాయని విడనాడేది ఎలా?
మనందరం పొద్దున్నుంచి ఎంతో కష్టపడతాం, ఏదో ఒక విధానం, ఏదో ఒక పని చేసుకుంటాము, ఎక్కడో ఒకడ ఉంటాము. ఆ సమయానికి ఆకలి వేసినప్పుడు భోజనం చేస్తాము. ఆకలి భోజనం దక్కని వాడు భిక్షాటన చేసుకుని భోజనం చేస్తాడు. ఏదో ఒక మార్గంలో ఎలా అయినా సరే కడుపు నిండాలి అనేటటువంటి మార్గంలో ఆ ఆకలి కోసం మనిషి చాలా కష్టపడి ముందుకెళ్తూ ఉంటాడు. కానీ భగవద్గీతలో కృష్ణుడు అద్భుతమైన ఒక మాట చెప్తాడు. ఏమిటి అంటే, మనం రాత్రి నిద్రపోతున్నాము. నిద్ర అందరికీ సహజమే. ఎక్కడ పడుకున్నా సరే, పూరి గుడిసెలో పడుకున్నా సరే, హంసతూలిక తల్పం మీద పడుకున్నా సరే, నిద్ర అందరికీ సహజం. ఆ నిద్రలో మనకి స్వప్నం వస్తున్నది. ఆ స్వప్నంలో అనేకమైన కలలు కంటున్నాము. ఆ స్వప్నంలో అనేక మందిని మనమే సృష్టిస్తున్నాము. ఆ స్వప్నంలో ఎక్కడెక్కడికో వెళ్ళి మనం విహారయాత్ర చేస్తున్నాము. చెట్లు కావచ్చు, పుట్టలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎంతోమంది వస్తున్నారు మనకి స్వప్నంలో. కానీ తర్వాత రోజు పొద్దున్నే లేవంగానే రాత్రి కల కల మొత్తం కూడా, స్వప్నం మొత్తం కూడా అదంతా మాయలాగా వెళ్ళిపోతున్నది. ఏమీ గుర్తుండట్లేదు. ఏదో జీవితంలో మహా అయితే పది కలలో, పన్నెండు కలలో బాగా మొద్దుగా వచ్చిన కలలు మాత్రమే మనిషికి గుర్తుంటాయి, అంతే. మిగతా ఏది గుర్తుండవు. కానీ స్వల్పమైన జీవనం, ఆ స్వల్పమైన జీవనం లోపల మనకు ఒక కళ, ఆ కళ లోపల మనం ఎంతమందిని సృష్టిస్తున్నాము, ఆ సృష్టించినవన్నీ ఏమవుతున్నది? నిద్ర లేవంగానే ఈ స్వప్నం అనేటటువంటిది క్షణికం అనేది మనకు అర్థమవుతున్నది కదా. అంటే నేను పొద్దున్నే లేవంగానే రాత్రి కళ మొత్తం ఎక్కడికి వెళ్ళిపోయింది, అప్పటిదాకా ఎక్కడుంది, లేచిన తర్వాత ఎక్కడికి వెళ్ళింది? అలా మనం అన్వయం చేసుకోగలిగితే మనుష్యులందరూ కూడా ఈ జీవన విధానమే చాలా స్వల్పమైనటువంటి జీవితం. దానికి భాగవతంలో కూడా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్తూ ఈ చిన్నదైన శరీరం, చిన్నదైన జీవన విధానాన్ని కాస్త ధర్మబద్ధంగా, కాస్త మనస్సు పెట్టి, కాస్త శ్రద్ధతో కనుక ఈ జీవన విధానాన్ని మనం పాటించగలిగితే, జీవనాన్ని మనం అర్థం చేసుకోగలిగితే, సాధారణంగా ఎవరు జీవన మనుష్య జీవన విధానాన్ని అర్థం చేసుకోవట్లేదు. ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అంటే భగవద్గీత పాఠ్యాంశాల్లో లేదు కాబట్టి. అలానే మనకి తృతీయ చతుర్థాధ్యాయంలో అద్భుతమైన విషయం చెప్తాడు కృష్ణుడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ అంటాడు. మనకి ఏదన్నా అర్థం కాకపోతే తెలుసుకుని ఆ విధానంలో ప్రయాణం చేయాలి అని. అప్పుడు మనుష్య జీవనమే చాలా స్వల్పమైనది, చాలా తక్కువ సంవత్సరాలుగా ఉన్నప్పుడు ఆ తక్కువ సంవత్సరాల్లో కూడా నిద్ర సగం వెళ్ళిపోతుంది, ఆహార్యాదులకు వెళ్ళిపోతున్నాయి, సగం జీవితం వెళ్ళిపోతున్నప్పుడు, మాయగానే సగం వెళ్ళిపోతున్నప్పుడు, మెలికి ఉన్నదే కాస్త జాగ్రత్తలో ఉన్నదే కొంచెం సేపు అన్నప్పుడు ఆ జాగ్రత్తని మనం, ఇది చాలా క్షణికమైన శరీరం, ఈ శరీరం ఉన్నప్పుడే మనం కనీస బాధ్యతలు, కనీస భగవద్గీత అది జ్ఞానమంతా మనం తెలుసుకోవాలి. సాటి మనిషిని మనిషిగా గుర్తించడమే భగవద్గీత యొక్క లక్ష్యం అమ్మ, అంతకుమించి ఏమీ లేదు. భగవద్గీతలో ఉన్నటువంటి తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలంటే మనందరం మనిషిగా పుట్టాము, మనందరం మనిషిగానే కాలం చేస్తున్నాము. కానీ మన మనస్సు మాత్రం మృగాలుగా సంచరిస్తున్నది. మనస్సు మృగాలుగా సంచరించకుండా మనిషిని మనిషిగా చూసి, మనిషిని మనిషిగా గుర్తించి, ఎవరికి ఇవ్వవలసినటువంటి పథాన్ని, అంటే ఎవరికి ఇవ్వవలసినటువంటి రెస్పెక్ట్ని వాళ్ళకి ఇస్తూ ఉంటే జీవనం అద్భుతంగా గడుస్తుంది. అల్పమైన శరీరం అని అందరూ గుర్తించుకోవాలి. రాత్రి కళ్ళు మూస్తే పొద్దున్న లేస్తామో లేదో కూడా తెలియనటువంటి శరీరం ఇది. కాబట్టి ఉన్నప్పుడే కుదిరినంత వరకు ధర్మాన్ని ఆచరించండి. మానసికంగా ఎవరిని ద్వేషించవద్దు. అదే భగవద్గీత చెప్పే విషయం. వ్యాసుల వారు కూడా భారతంలో చెప్పిన విషయం అదే. ఏమిటి అంటే పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. మానసికంగా నువ్వు ఒకళ్ళ గురించి ఆనసి ఆలోచించావు అంటేనే నీ పతనం మొదలవుతుంది. మానసికంగా అందరూ బాగుండాలని ఆలోచిస్తే నీ వృద్ధి పెరుగుతూ ఉంటుంది. అల్పమైన ఆయుష్షు, చాలా స్వల్పమైన ఆయుష్షు. ఆ ఆయుష్లో జాగ్రత్తగా ఉన్న సమయంలో నువ్వు ఎలా ఉంటున్నావో నీ స్వప్నం కూడా అలానే ఉంటుంది. నీ స్వప్నం ఎలా ఉన్నదో నీ జీవన విధానం కూడా అలానే ఉంటుంది. ఎందుకంటే మనం ఆలోచించే విధాలే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మనకి స్వప్నంలో వస్తారు, మిగతా వాళ్ళు ఎందుకు వస్తారు? అప్పుడప్పుడు వస్తారు అంతే. మన చుట్టూ తిరిగేవే కదా మళ్ళీ మళ్ళీ మన చుట్టూ తిరిగేది. వాసనగా మనం ఏది తిన్నామో అదే కదా మనకి మలబద్ధంగా బయటకు వచ్చేసేది. అందులో ఉన్నవే కదా మన శరీరాన్ని బాధించేవి, ఇబ్బంది పెట్టేవి. కాబట్టి ఈ శరీరం, మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు, మన పరిసరాలని పరిశుభ్రంగా పెట్టుకోవడం కూడా భగవద్గీతలో ఉంది.
ఓకే అండి,
నువ్వు ఎంత శుభ్రంగా ఉంటావో నీ జీవన విధానం కూడా అంత శుభ్రంగా ఉంటుంది.
రైట్. రామకృష్ణమూర్తి గారు, భగవద్గీత ద్వారా అర్జునుడు మోహం నుంచి విడిపోయినట్లుగానే చుట్టూ ఒక మాయ పొరను నిర్మించుకుని నేను, నాది, నా వాళ్ళు అని జీవితాన్ని గడిపేసేవారు గీత నుంచి ఏం నేర్చుకోవాలి?
నష్టో మోహ స్మృతిర్లబ్ధ కరిష్యే వచనం తవ అంటాడు అర్జునుడు. మొత్తం భగవద్గీతనంతా కృష్ణుడి ద్వారా విన్న తరువాత అదంతా వింటున్న మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, ఎవరైతే అన్ని భూతాలను అన్ని జీవులను భగవంతుడిలో చూస్తారో, అలానే అందరిలో ఆ భగవంతుడిని చూస్తారో వారికి భగవంతుడు ఎప్పుడూ కనపడుతుంటాడు, భగవంతుడు వారికి ఎప్పుడూ కనపడుతుంటాడు. అందరిలో చూసేది ఆ భగవత్ స్వరూపాన్ని కనుక. Close the eyes, see the God in meditation, open the eyes, see the God in his creation అన్న అద్భుతమైన అర్థాన్ని ఈ శ్లోకం ద్వారా ఆవిష్కరించి, మరి అందరిలో వారినే చూస్తూ భగవంతుడినే చూస్తూ మా కార్యక్రమాన్ని మా కర్మలను ఎలా ఆచరించాలి అన్న సందేహం కలుగుతుందని, నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్నసబధ్యతే. ఆచరించే కర్మ నీకు బంధంగా మారుతుంది. అలా బంధంగా మారకుండా ఉండాలి అంటే నాలుగు లక్షణాలు నీలో ఉండాలి. ఏమిటవి? కర్మఫల స్పృహ లేకపోవటము అంటే అహంకారము, మమకారము, ఆసక్తి, ఫలాపేక్ష. ఈ నాలుగు లేకుండా నువ్వు ఏ కార్యక్రమం చేసినా ఆ కర్మ నీకు బంధనం కాదు అని తెలియజేస్తూ భగవద్గీతలోని ఆఖరి శ్లోకం సంజయుడి ద్వారా మనకు ఒక అద్భుతమైనటువంటి నిత్యజీవి సత్యాన్ని తెలియజేశారు. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోభూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఎక్కడైతే యోగేశ్వరుడైన కృష్ణుడుంటాడో, ఎక్కడైతే ధనుర్ధారి అయిన అర్జునుడుంటాడో అక్కడ విజయము, విభూతి, సంపద, ఐశ్వర్యము, ఆరోగ్యము, అభివృద్ధి అన్నీ ఉంటాయి.
ఏమి ఎలా ఉంటాయి అన్న సందేహం మనకు కలుగుతుంది. యోగేశ్వరుడైన కృష్ణుడు అంటే ఆలోచన, ధనుర్ధారి అయిన అర్జునుడు అంటే ఆచరణ. When your thought and action are hand in hand, you will be the most successful person. నీ ఆలోచన నీ ఆచరణకు అనుగుణంగా ముందుకు సాగినప్పుడు అద్భుతమైన విజయం నీ సొంతం అవుతుంది. What is the cause of all failures అని ప్రశ్నిస్తే, ఎందుకని మనం తలపెట్టిన కార్యక్రమాన్ని మనం నెరవేర్చలేకపోతాము అంటే థాట్లెస్ యాక్షన్, ఆలోచించకుండా పనిచేస్తాం కాబట్టి. థాట్లెస్ యాక్షన్ ఎందుకు వస్తుంది అంటే యాక్షన్లెస్ థాట్ ఉంటుంది కాబట్టి.
ఓకే అండి,
అనుకొని చెయ్యకపోతే నీకు విజయం సాధించదు. ఇలా అద్భుతమైన నిత్య జీవిత సత్యాలను భగవద్గీత మనకు తెలియజేస్తోంది. ఓం తత్సత్.
ధన్యవాదాలు రామకృష్ణమూర్తి గారు, ధన్యవాదాలు వంశీకృష్ణ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.